నమస్తే అండి, ఏం చేస్తుంటారు?
ఏం చేయలేదు, గేదెలు మేపుకుంటాం.
ఆ.
అత్తి కట్టాలి.
కూటమి ప్రభుత్వం పరిపాలన ఎలా ఉంది? ప్రభుత్వం పరిపాలన ఎలా ఉంది?
ఎలా ఉందో బాగానే ఉంది.
ఆ. గత ప్రభుత్వానికి ఇప్పుడు ఈ ప్రభుత్వానికి తేడాలు ఏంటంటే ఏం చెప్తారు?
ఏం చెప్తాం, అక్కడ వాళ్ళు అన్నీ ఇచ్చారు, ఇక్కడ ఏమీ లేదు. ఇంకేం చెప్తాం మేము?
పథకాల్లో రెండు పథకాలు అమలు చేశారు కదా.
వెయ్యి వెయ్యి రాలా మాకు, మాకు వెయ్యి రాలా.
ఉమ్, రైతు భరోసా ఇస్తా అంటున్నారు.
ఏది ఇంకా వెయ్యి ఇప్పుడు రాలా
ఆ. పెన్షన్ విషయంలో ఎలా ఉంది?
మాకు. పెన్షన్ ఇలా మాకు అరవై ఏడు సంవత్సరాలు పెన్షన్ ఇస్తలేదు.
ఆ.
ఇంకేమిస్తారు?
కొత్త పెన్షన్లో మీ పేరు కూడా ఉంటది ఉంటది కదా.
వాళ్ళు రాయట్లా, వాళ్ళకి వాళ్ళు రాయట్లా.
ఆ?
అరవై ఏడు సంవత్సరాలు వస్తే పెన్షన్ రావట్లే. నాకంటే చిన్నవాళ్ళకి ఇస్తున్నారు, మా తమ్ముడికి ఇస్తున్నారు, నాకు ఇట్లా.
ఆ. ఉమ్.
మనకి ఏడాళ్ళు చేసింది?
ఆ. మరి రేషన్ విషయంలో ఎలా ఉందంటారు? రేషన్ రేషన్
రేషన్ ఇస్తున్నారులే, రేషన్ అక్కడికి వెళ్తే తెచ్చుకుని తెచ్చుకుంటున్నాం లేదు.
గతంలో మరి వ్యాన్లు వచ్చేవి కదా, అది బాగుందా ఇదే బాగుందా?
అది బాగుంటుంది, ఇది ఎందుకు బాగుంటుంది? అక్కడికి వెళ్ళి పొడుగాకులు పోయి ఎండలో కూకుని ఏదో పొద్దున్నే వెళ్తే సాయంత్రానికి వస్తాం.
ఉమ్, ఉమ్.
ఒక రోజున వస్తాం, ఒక రోజున మళ్ళీ వెళ్ళాల్సి వస్తుంది.
ఆ.
ఇక్కడైతే ఇంటికి పట్టుకొచ్చి ఇస్తున్నారుగా, అది ఉన్నట్టు ఇది ఎందుకు ఉంటుంది?
మరి ఎలాంటి మార్పులు రావాలి ఈ కూటమి ప్రభుత్వంలో? మార్పులు ఏం రావాలి?
ఏం కావాలి? వాళ్ళు ఇచ్చినట్టు ఇస్తే బాగానే ఉంటుంది. మరి ఏమీ లేదుగా, ఏమీ ఇవ్వట్లేదుగా.
ఏమి ఇవ్వట్లేదా?
ఇప్పుడు ఏం రూపాయి ఇలా దేనికి ఏమిచ్చారు?
ఆ.
పలానా దానికైనా మరి రూపాయి ఇచ్చారని చెప్పమను.
ఉమ్.
వాళ్ళు కూడా వాళ్ళు వాళ్ళు బోరేసి మంచినీళ్ళు, ఈ నీళ్ళు బాగోలేదు అక్కడ ఆడ కొత్త బోరు వేసి వాళ్ళు మంచినీళ్ళు పంపిస్తే ఆ బోరును మూల పెట్టారు. మళ్ళీ ఈ నీళ్ళే వాడుతున్నారు.
ఉమ్.
ఈ నీళ్ళు తాగినా అందరికి రోగాలు, నొప్పులు.
ఉమ్.
ఊళ్ళో తొంభై మందికి నూటి తొంభై మందికి నొప్పులే.
ఉమ్.
ఆ నీళ్ళే వాడుతున్నారు.
ఉమ్. ఉమ్.
ఆ నీళ్ళు వదిలేశారు, ఆ బోరు వదిలేశారు.
మరి చింతమనేని ప్రభాకర్ గారితో మాట్లాడలేదా?
మాట్లాడారు చంద్రబాబు ప్రభాకర్ గారు ఒకసారి బోరు వేసాడు, సారికి కరెంట్ లాగి లేక వదిలిపెట్టిపోయారు వాళ్ళు.
ఉమ్.
వీళ్ళేమో అటు తిప్పి తీసుకొచ్చి బోరు వేశారు.
ఉమ్.
అవన్నీ తెలుగుదేశం వాళ్ళ భూముల్లోనే లైన్ వెళ్ళాల్సి వచ్చింది.
ఉమ్.
వాళ్ళందరూ ఏకమయ్యి బోరునే మూల పెట్టారు. భూమిలో పైపులు భూమిలోనే పోయినాయి, ఎక్కడ ఎక్కడ పోయినాయి.
ఉమ్. అస్- ఉమ్.
వీళ్ళు వీళ్ళు వచ్చాక మళ్ళీ కొత్త బోరు పైన వేసి ఎక్కడో దూరాన్ని వేశారు. వాళ్ళు మాది గుడి మీదకి తిప్పుకొచ్చి మంచినీళ్ళు పంపిస్తుంటే ఆ బోరు మానేసి ఈ బోరు వాడుతున్నారు వీళ్ళు.
ఉమ్.
ఇది వాళ్ళు చేసిన పనులు.
ఉమ్. చింతమనేని ప్రభాకర్ గారి పరిపాలన ఎలా ఉంటది? చూస్తూ ఉంటారు కదా.
ఎట్లా ఉంటుంది? ఏముంది? ఏం చేసాడు? ఏముంటుంది?
ఉమ్.
ప్రభాకర్ గారు ఏం చేసాడు? పరి మా ఊర్లో అది కట్టాడు, ఇది కట్టాడు అని చూపిమని వచ్చి ఇప్పుడు ఏమీ కట్టలేదు.
ఉమ్. రోడ్ల పరిస్థితి, డ్రైనేజ్ల పరిస్థితి ఎలా ఉందండి?
డ్రైనేజీ లేదు, బోయినేజీ లేదు, ఏమీ కట్టలే.
ఏమీ లేవు.
వాళ్ళకి ఓట్లు అయిన వాళ్ళకేమో గుమ్మాలు పడదోశారు, వాళ్ళకి ఓట్లు వేసిన వాళ్ళకేమో రోడ్డు మీద కంట కట్టుకుని మాట్లాడలేదు.
ఉమ్.
అది వాళ్ళు చేసిన పనులు
సరే, thanks అండి.
కనపడ.